ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరూ తెలుసు, ఈ మధ్యకాలంలో పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమించినటువంటి సందర్భంలో ప్రప్రథమ సమావేశాన్ని నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా రేపు ఐదో తారీఖున మొదటి సమావేశాన్ని పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించాలని చెప్పి పార్టీ నాయకత్వం అంతా కూడా నిర్ణయం తీసుకొని శాసనమండలి ప్రతిపక్ష నాయకులైనటువంటి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అలాగే ఉత్తరాంధ్ర పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారు, అలాగే రాష్ట్ర పార్టీ పిఎస్సి సభ్యులు ముత్యాల నాయుడు గారు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ సమన్వయకర్త ధర్మశ్రీ గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ సమన్వయకర్తలు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీలో ఉన్నటువంటి ప్రముఖంగా ఉన్నటువంటి పార్టీ నాయకత్వం, సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించి గడిచినటువంటి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం తాలూకా వైఫల్యాల్ని, వారు అధికారంలోకి రావడానికి ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఇచ్చారో ఇచ్చినటువంటి హామీలు గాలికి వదిలేసి ఏ రకంగా ప్రజలు ఇబ్బందుల పాలవుతా ఉన్నారో ఈ అనేక సమస్యల మీద అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో అనేక సమస్యల మీద ఆ సమావేశంలో చర్చిస్తాం. రానటువంటి కాలంలో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలి, ప్రభుత్వం తాలూకా ఆలోచనల్ని, విధానాల్ని ఎండగట్టేటువంటి కార్యక్రమాన్ని, అలాగే రానటువంటి కాలంలో పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి నిర్ణయాలను కూడా ఆ సమావేశంలో తీసుకోవాలనేటువంటిది ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవాలన్నటువంటిది కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. పార్టీ మండల శాఖ కమిటీలు కానీ లేదా గ్రామస్థాయి కమిటీలు కానీ రానటువంటి కాలంలో ఏ రకంగా బూత్ కమిటీలు ఏర్పాటు కానీ, అలాగే తద్వారా తర్వాత పార్టీ ఆదేశాల మేరకు సభ్యత్వ కార్యక్రమాలు కానీ, ఇలాగ రకరకాలైనటువంటి పార్టీ సంస్థాగతమైనటువంటి నిర్ణయాలు కూడా ఆ కార్యక్రమంలో తీసుకోవాలని చెప్పి పార్టీ ఆలోచన చేసింది. సో ముఖ్యంగా పెద్ద ఎత్తున కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు పార్టీ నాయకత్వం, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గడిచినటువంటి ఈ పదకొండు మాసాలుగా ఏ రకంగా పూర్తిగా ఈ ప్రాంతంలో ఒకసారి, ఎందుకంటే మాకు మేము అధికారంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో చోడవరం ప్రధానమైనటువంటి రహదారిగా ఉన్నటువంటిది బిఎన్ రోడ్ ఏదైతే ఉందో దీని మీద ఆ రోజు మమ్మల్ని ఏ రకంగా ఎండగట్టేటువంటి ప్రయత్నం చేసి ఎన్నికల్లో ప్రధానమైనటువంటి ఒక అంశంగా దాన్ని తీసుకొని వెళ్ళి వారు అధికారంలోకి రావడానికి ఈ ప్రాంతంలో వారు విజయం సాధించడానికి ఉపయోగించుకున్నారో చూసాం. మరి సంవత్సరం పూర్తవుతా ఉంది. ఒక్కసారి ఎక్కువ దూరం అవసరం లేదు, మన వెంకన్నపాలెం జంక్షన్ నుంచి చోడవరం వరకు ఒక్క రెండు రౌండ్లు ఆ ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తారో, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తారో, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి మంత్రులను తీసుకొస్తారో ఒకసారి ఒక్క రెండు రౌండ్లు తిప్పేస్తే వారి ఈ సంవత్సర కాల అభివృద్ధి ఏంటనేటువంటిది వారికి అర్థమైపోతుంది, ప్రజలు కూడా అర్థమైపోతుంది అనేటువంటిది మా తాలూకు అభిప్రాయం. ఇవన్నీ కూడా వారి చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు, రూపాయి రెండు రూపాయలు కాదు, చరిత్రలో చోడవరం షుగర్ ఫ్యాక్టరీ స్థాపించిన తర్వాత రైతులకి ఇంత పెద్ద ఎత్తున నష్టం కలిగించినటువంటి సీజన్ను బహుశా ఈ సీజన్ తప్పితే మరొకటి లేదనేటువంటిది చరిత్ర చెప్తా ఉంది, రైతులు చెప్తా ఉన్నారు. దగ్గర ముప్పై లక్ష ఎనిమిది వేల టన్నులు ఈ ఈ సీజన్లో ఆడితే కేవలం రెండు కోట్లు రెండున్నర కోట్లు మాత్రమే విడుదల చేశారనేటువంటిది రైతులు చెప్తా ఉన్నారు. దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు రైతులకు పేమెంట్స్ ఉన్నాయి. గత సీజన్లో ఇవ్వాల్సినటువంటి బోనస్ ఒక నూట యాభై ఒక్క రూపాయి గత సీజన్ ఉంది. కార్మికులకి ఇవ్వాల్సినటువంటి జీతాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ తీసుకుంటే దాదాపు ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి సాయం దాదాపు నలభై కోట్ల రూపాయలు చోడవరం మాడుగుల ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగానికి ప్రభుత్వం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు వరకు ఒక రూపాయి గురించి ఒక రూపాయి విడుదల చేసేటువంటి ఆలోచన కానీ దాని మీద స్పందించేటువంటి ఆలోచన కానీ లేదు. ఆ రోజు మా మండల ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారు రావడం, మరుసటి రోజు శాసన మండలిలో మాట్లాడడం, శాసన మండలిలో మన్ ఉన్నటువంటి మంత్రులు తక్షణమే దానికి డబ్బులు విడుదల చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం, ఇవన్నీ అయిపోయి మూడు నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు స్పందన లేదు. ఇలాగా ప్రతి ఒక పక్క రోలుగుంట, రావికమతం ప్రాంతాల్లో ఉన్నటువంటి క్వారీలు, నిన్న ఎవరో కొంతమంది సోదరులు చెప్తా ఉన్నారు, రోలుగుంటలో అయితే క్వారీల దగ్గర డైరెక్ట్గా ఐటీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ సీసీ కెమెరాలు పెట్టుకొని వస్తున్నటువంటి ప్రతి లారీ దగ్గర టన్నుకి నూట యాభై రూపాయలు, రెండు రెండు వందల యాభై రూపాయలు అంటే ఏంటి అది రౌడీ మామూలా?
రెండు వందల యాభై సార్, రెండు వందల యాభై అండి.
అది అసలు సిస్టంలో ఉందా? అంటే ఎంత బరి తెగించి అవినీతికి పాల్పడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఈ ప్రాంతాల్లో ఉన్నాయనంటే ఈ నేను చెప్పినటువంటి ఈ అంశాలన్నీ కూడా కేవలం చోడవరం నియోజకవర్గానికి సంబంధించి. ఇక అనకాపల్లి, యలమంచిలి, నర్సీపట్నం, పాయకరావుపేట, పెందుర్తి ఇలా రకరకాలుగా ప్రతి జిల్లాలో అనేక ప్రాంతాల్లో అనేక విధాలుగా అవినీతికి ఎన్ని అయితే అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలుగా వీళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉంది ఈ ప్రభుత్వం అనేటువంటి దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రేపు సమావేశంలో ఎండగడతాం. సో డెఫినెట్గా రేపు ఆ కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లాలో మళ్ళీ నాయకత్వానికి మరింత నూతన ఉత్తేజాన్ని ఇవ్వడానికి, సరే మొన్న ఎన్నికల్లో నష్టపోయినప్పటికీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం అనేటువంటి ఒక నమ్మకం ఈ సంవత్సర కాలంలోనే ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మా పార్టీ నాయకత్వాన్ని కల్పించింది, కార్యకర్తలకు కల్పించింది. సో ఆ వారిలో మరింత భరోసానిస్తాం, వారికి మరింత అండగా నిలబడేటువంటి దానికి వారికి పూర్తి సహకారాన్ని అందిస్తాం. వారికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పార్టీ వారికి తోడుగా ఉంటుంది అనేటువంటి ఒక మెసేజ్ని రేపు జరగబోయేటువంటి ఐదో తారీఖు సమావేశంలో పార్టీ నాయకత్వం అంతా కూడా ఇవ్వబోతుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన రేపు ఐదో తారీఖు జరగబోయేటువంటి జిల్లా పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తల్ని, అభిమానులు అందరినీ కూడా మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you.